పైసలు ఆయనే ఇస్తున్నాడు, పైసలు ఇవి ఆయనవే, నేను ఇస్తున్నా అని చెప్తున్నాడు కదా.
ఏ నాకేం చెప్పారు, ఇల్లు కట్టి ఇస్తాడని నాకు డౌట్.
ఓకే, ఇవి ఆయననే ఇచ్చాడు పైసలు, దగ్గర పెట్టుకో. ఇది ఇది పెద్ద అదృష్టం ఇది. ఇంత పెద్ద లీడరు ఇరవై వేలు ఇస్తున్నాడు అంటే మామూలు మాట కాదు ఇది. ఏమంటావా? నిజంగా కూడా చెప్తున్నా, దగ్గర పెట్టుకో. ఇల్లు ఇస్తాం, రెండు ఇస్తాం, ఓకేనా?
ఏమన్నా
అది ఇస్తాంగా. నువ్వు తాత్కాలికంగా ఆయన
ఇస్తారా?
పిల్లలకి ఇవన్నీ కూడా పిల్లలు దర్శకాలు మొక్కుతూనే ఉంటా.
ఇచ్చిండు, దర్శన్ ఇచ్చిండు, దర్శన్ మర్చిపోకు. దర్శన్ కాలు మొక్కు, నాయి కావు, మొక్కు మొక్కు తప్పకుండా.
ఇల్లు ఖచ్చితంగా చేపిస్తా అంటుండు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే
ఇల్లు వస్తున్నాయి, రెండు నెలలు వస్తున్నాయి దర్శన్.
ఓకే ఓకే
ఆల్రెడీ ఆల్రెడీ ఎంఆర్ఓలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిన, ఎంఆర్ఓ స్పెషల్ ఆఫీసర్లు గ్రామ సెక్రటరీలు పెట్టుకోమని చెప్పా.
జరుగు బాలాజీ అన్న, బరువు తీసుకొని వస్తా.
ఫస్ట్ దిశ, సెకండ్ రేపు, మూడవ చూసాను. మీకు అర్థమైందా? నాతోని ఎవరన్నా పూర అనాథ ఉంటుంది బాగా గుర్తు. ఎప్పుడు దర్శనం
శ్రీకాంత్
ఎంత మోసం చేస్తున్నాడు, పైసలు ఆయనే ఇస్తున్నాడు, పైసలు ఇవి ఆయనవే, నేను ఇస్తున్నా అని చెప్తున్నాడు కదా.
ఏ నాకేం చెప్పారు, ఇల్లు కట్టి ఇస్తాడని నాకు డౌట్.
ఓకే, ఇవి ఆయననే ఇచ్చాడు పైసలు, దగ్గర పెట్టుకో. ఇది ఇది పెద్ద అదృష్టం ఇది. ఇంత పెద్ద లీడరు ఇరవై వేలు ఇస్తున్నాడు అంటే మామూలు మాట కాదు ఇది. ఏమంటావా? నిజంగా కూడా చెప్తున్నా, దగ్గర పెట్టుకో. ఇల్లు ఇస్తాం, రెండు ఇస్తాం, ఓకేనా?
ఏమన్నా
అది ఇస్తాంగా. నువ్వు తాత్కాలికంగా ఆయన
ఇస్తారా?
పిల్లలకి ఇవన్నీ కూడా పిల్లలు దర్శకాలు మొక్కుతూనే ఉంటా.
ఇచ్చిండు, దర్శన్ ఇచ్చిండు, దర్శన్ మర్చిపోకు. దర్శన్ కాలు మొక్కు, నాయి కావు, మొక్కు మొక్కు తప్పకుండా.
ఇల్లు ఖచ్చితంగా చేపిస్తా అంటుండు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే
ఇల్లు వస్తున్నాయి, రెండు నెలలు వస్తున్నాయి దర్శన్.
ఓకే ఓకే
ఆల్రెడీ ఆల్రెడీ ఎంఆర్ఓలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిన, ఎంఆర్ఓ స్పెషల్ ఆఫీసర్లు గ్రామ సెక్రటరీలు పెట్టుకోమని చెప్పా.
జరుగు బాలాజీ అన్న, బరువు తీసుకొని వస్తా.
ఫస్ట్ దిశ, సెకండ్ రేపు, మూడవ చూసాను. మీకు అర్థమైందా? నాతోని ఎవరన్నా పూర అనాథ ఉంటుంది బాగా గుర్తు. ఎప్పుడు దర్శనం
శ్రీకాంత్.
ఎంత మోసం చేస్తున్నాడు.